తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రంగా భావించేటటువంటి లడ్డూల్లో కల్తీ నెయ్యి వాడారు అనేటటువంటి విషయాన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము దాదాపు నిర్ధారించింది. దీనికి సంబంధించి కీలకమైనటువంటి అంటే కల్తీ ఎలా జరిగింది, ఏ రకంగా దీనిని నెయ్యిని సరఫరా చేశారు, ఇదంతా కూడా పూర్తి స్థాయిలోనే ఇంతవరకు వివరాలు బయటకు వచ్చాయి. అంటే ఈ కుంభకోణము కేవలము ఆంధ్రప్రదేశ్కి తిరుమల తిరుపతి దేవస్థానానికి పరిమితం కాకుండా అటు ఉత్తరప్రదేశ్, తమిళనాడు, ఇప్పుడు తాజాగా అరెస్ట్ చేసినటువంటి అజయ్ కుమార్ అంటే సుగంధి కెమికల్స్ అండ్ ఆయిల్స్ అనేటటువంటి ఆ సంస్థ అక్కడి నుంచే పూర్తిగా కల్తీ జరిగిందని సిట్ నిర్ధారించుకునేటటువంటి అవకాశం ఏర్పడింది. ఈ కంపెనీయే బోలేబాబా డైరీకి ఈ కల్తీకి సంబంధించినటువంటి యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో కెమికల్స్ని సరఫరా చేసింది. పామాయిల్ తోటి ఈ కెమికల్స్ని కలిపి కొన్ని ఎసెన్స్ వాడి నెయ్యి వాసన వచ్చేలా చేసి సరఫరా చేశారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం దాదాపు 5 ఏళ్ల పాటు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో కళ్ళు మూసుకుని వీటన్నిటిని అంగీకరించింది అనేది. ఇంకో వైపు చూస్తే కనుక వైవి సుబ్బారెడ్డి వైపు అందరు వేళ్ళు చూపిస్తున్నారు. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న అనే వ్యక్తే ఈ బోలేబాబా డైరీతో సంప్రదింపులు జరిపారన్న విషయాన్ని కూడా ఈ సంస్థ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది నిర్ధారించింది. అందువల్ల దీంట్లో ఈ కళ్ళు మూసుకోవడం వ్యవహారంలో చాలా మంది పెద్దల యొక్క ప్రమేయం ఉండే అవకాశం ఉంది అనే దానికి సిట్టు ప్రాథమికంగా ఒక అవగాహనకు వచ్చింది. ఇప్పటికి అజయ్ కుమార్ని అరెస్ట్ చేయడం ద్వారా దీంట్లో ఏం కలిపారంటే మోనోగ్లిజరైడ్స్, లాక్టిక్ యాసిడ్, తర్వాత ఈస్టర్ లాక్టిక్ యాసిడ్స్ ఇలాంటివి కొన్ని కెమికల్స్ కలపడం ద్వారా పామాయిల్కి ఆవు నెయ్యి రూపం ఇవ్వడము, తర్వాత దానికి ఎసెన్స్ కలిపి నెయ్యిగా నమ్మించి సరఫరా చేయడం. ఈ బోలేబాబా డైరీ అనేది ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఆ ప్రాంతాల నుంచి ఆ సంస్థకి సంబంధించి చూస్తే కనుక డైరీ లేదు, పాల సేకరణ లేదు, నెయ్యి తయారీ లేదు. కానీ పామాయిల్ని సేకరించి దానికి ఇవన్నీ యాసిడ్స్, కెమికల్స్ కలిపి తద్వారా నెయ్యిగా రూపం కల్పన చేయడం, తర్వాత మిగిలిన కొన్ని సంస్థల ద్వారా అంటే వైష్ణవి డైరీ అనేటటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందిన డైరీ, ఏఆర్ డైరీ అని తమిళనాడుకి చెందిన డైరీ, వీటి ద్వారా వీటి నుంచి బోలేబాబా డైరీ నుంచి వీటికి రావడం, వాటి నుంచి మధ్యలో మళ్ళీ సబ్ కాంట్రాక్ట్ తరహాలో అంటే నేరుగా కాకుండా ఒక ఇండైరెక్ట్ పరోక్షమైనటువంటి పద్ధతిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేయడం, ఇదంతా మొత్తం లోగుట్టు అంతా కూడా ఇప్పుడు బట్టబయలైంది. కల్తీ అనేటటువంటిది జరిగింది అనేది ఖచ్చితంగా నిర్ధారణ అవుతుంది. అంటే 4 ఏళ్ల పాటు అయితే ఎంత పెద్ద మొత్తంలో కల్తీ జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది ఆ లెక్కలు కూడా ఈ సంస్థ అంటే Ajay Kumar Sugandhi chemicals and oils ఏదైతే సరఫరా చేసిందో సరఫరా చేసినటువంటి మొత్తము ఎంతకు వినియోగించవచ్చు అనే దాన్ని అంచనా వేసి, అదే సందర్భంలో Bholebaba dairy, Vaishnavi dairy, AR dairy కలిపి ఎంత నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేశాయనే దాంతో బేరీజు వేసి చూసిన తర్వాత 68 లక్షల కిలోల నెయ్యిని కల్తీ చేశారనేది ఇప్పుడు సిట్కు వచ్చినటువంటి అంచనా. 68 లక్షలు అంటే 6,800 టన్నుల కల్తీ ఆవు నెయ్యిని ఈ లడ్డూల్లో వినియోగించారనేది ప్రాథమికంగా దర్యాప్తు తెలుస్తున్నటువంటి అంశం. ఇప్పటికే సుప్రీంకోర్టు ఈ విషయం మీద నిజానికి ఈ దర్యాప్తును అడ్డుకోవాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టును ఆశ్రయించడము, రాష్ట్ర ప్రభుత్వం మొదట అంటే 2024లో సెప్టెంబర్లో దీని మీద కల్తీ మీద అనుమానం వచ్చిన తర్వాత స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని రాష్ట్ర ప్రభుత్వం నియమించుకుంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. రాజకీయాలు ఉంటాయి, రాజకీయ కారణాలతోటి ప్రత్యర్థుల మీద దీన్ని ప్రయోగించవచ్చు జగన్మోహన్ రెడ్డి మీద అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి సుప్రీంకోర్టుని కొంతమంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆశ్రయించడము, సుప్రీంకోర్టు దీంట్లో జరిగినటువంటి లోపం అనేటటువంటి భక్తుల మనోవిశ్వాసాలతో ముడిపడి ఉంది, రాజకీయాలకు అతీతంగా చేయాలి. అందువల్ల కేవలం రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు బృందమే కాకుండా సిబిఐ ఇన్వాల్వ్ అవ్వాలంటూ సిబిఐని కూడా పార్ట్ కింద చేసి ఒక సిబిఐ ప్లస్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ అంటే ఇక్కడ ఉండే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీస్ అధికారులు కలిపి సమిష్టిగా ఒక బృందాన్ని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే ఈ విచారణ అనేటటువంటిది జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు రాజకీయాలు లేదంటే రాష్ట్ర ప్రభుత్వ రాజకీయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతికూలంగా రిపోర్ట్లు ఇవ్వడం లేదా ప్రతికూలంగా దీన్ని ప్రయోగించడం అనేటటువంటి దాన్ని పక్కన పెట్టి నేరుగా సుప్రీంకోర్టు పర్యవేక్షణ, అందులో సిబిఐ ఇన్వాల్వ్మెంట్ తోటి జరుగుతున్నటువంటి విచారణ కాబట్టి దీన్ని చాలా వరకు విశ్వసించవచ్చు. ఇప్పటికే కోర్టుకి ఈ మేరకు తాము సేకరించినటువంటి సమాచారం, వివరాలు, కల్తీ ఏ రకంగా చోటు చేసుకుంది, నిందితులను అరెస్ట్ చేసినటువంటి విధానం ఇదంతా కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కోర్టుకి నివేదించింది. ఇక ఉన్నత స్థాయిలో అంటే దీని వెనక ముడుపులు ఏమన్నా చేతులు మారాయా, ఎవరున్నారు పెద్దలు అంటే కేవలం Bholebaba dairy, Vaishnavi dairy, AR dairy లేదంటే సుగంధి కెమికల్స్ లాంటి అజయ్ కుమార్ లాంటి వాళ్ళ ప్రమేయంతో మాత్రమే జరగదు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి ఉన్నత స్థాయి యంత్రాంగం సహకరించినప్పుడు మాత్రమే పామాయిల్ ఆవు నెయ్యిగా రూపం దాల్చుకుని సరఫరా చేయడం సాధ్యం కాదు. అంటే ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో అప్పుడు పరిపాలక వర్గంలో భాగమైనటువంటి వాళ్ళు ఎవరో అనేది కొంత పాత్ర ఉండక తప్పనటువంటి అనివార్యత ఉంటుంది. అందువల్ల వాటిని మాత్రం ఇంకా వెలికి తీయాలి. అయితే క్షేత్రస్థాయిలో కల్తీ జరిగింది, ఎంత జరిగింది, ఈ దాంట్లో బాధ్యులు ఎవరు అనే దాన్ని మాత్రం నిర్ధారించారు. దీనికి పర్మిషన్ ఇచ్చి సరఫరాకి అంగీకరించినటువంటి ఉన్నత యంత్రాంగం ఎవరు అనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. సిట్ ఆ దిశలో దర్యాప్తు పూర్తి చేయాలనే తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర భక్తులంతా కూడా కోరుకుంటారు. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదంటే కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.